ఏందయ్యా చెల్ల, నిన్న బర్రె ఆంటీని పిలిచావు, ఈరోజు వచ్చేసింది, ఏంది కథ?
ఓయమ్మ అదే మాలిక్ అన్న, ఏం చెప్తావు చెప్పు. రెండు రోజులు బట్టి బాత్రూంలో వస్తే ఒట్టు. నిన్న వెళ్ళి బతిమాలా, అంటే నువ్వు రాకపోతే మాకు అస్సలు ఊపిరి రావడం లేదు, అసలు వీడియో చేద్దామనే ఊపిరి రావడం లేదు, అసలు అర్థం కానుంది, ఏం అర్థం కావడం లేదు, నువ్వు రావాలంటే రావాలంటే అని పట్టుబట్టి బాత్రూమ్ మీద బాత్రూమ్ పక్కన డోరు కొడతనే ఉన్నా రాత్రి అంతా. మరి ఏం చేస్తాం చెప్పు, ఆవిడ రాకపోతే మనకు ఊపిరి రాదే. ఆమె మీద వీడియో చెయ్యాలా మనం? అదేదో ఒకటి వాగుతుంది, మనం దాని మీద వీడియో చేస్తాం కదా. ఆ విధంగా రాత్రి రాత్రి అంతా డోర్ కొట్టి కొట్టి కొట్టుగా తెల్లారికి వచ్చింది ఫ్రెష్గా. ఇప్పుడేమో వచ్చి మరి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి తప్పదు కాబట్టి అంబటి రాంబాబు గారు మాట్లాడింది తీసుకొచ్చింది. ఆ సినిమాలో నువ్వు బాధను వ్యక్తం చేసినట్టు నటిస్తున్నావు అంటుంది. అది ఇదని దాని పా ఆవిడ పాటలేవో పడుతుంది. ఎందుకంటే మరి డబ్బులు తీసుకుంటున్నప్పుడు మరి చెప్పాలిగా, మాట్లాడాలిగా. మాట్లాడకపోతే ఎట్లా, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు. కాబట్టి ఏదో వచ్చింది. మరి సినిమా హిట్ అని అదని ఇదని అంటుంది. సినిమా చూ అంబటి రాంబాబు గారు చూడలేదు, ఏదో ఒక సీన్ గురించి మాట్లాడండి అంటే, సినిమా వీకెండ్ డేస్ డేస్లో కూడా థియేటర్లో ఖాళీ సీట్లు ఉన్నాయి. ఆవిడకి కనిపించదు అంతే, ఆవిడకి అంతా పచ్చదనం పచ్చదనమే కనిపిస్తుంది. అర్థమైందా? అది టికెట్లు బుక్ అవ్వలేదు, ఆ ప్రూఫ్లు కూడా ఉన్నాయి, మనం కావాలంటే పెట్టగలం. టికెట్లు ఖాళీగా ఉన్నాయి, కావాల్సిన టికెట్లు ఉన్నాయి. కానీ ఇవన్నీ కాదు, హిట్ బ్లాక్ బస్టర్ అంటుంది మా ఆంటీ. మా ఆంటీతో మామూలుగా ఉండదు, మీకేం తెలుసు? మాలిక్ అన్న, మా ఆంటీ సూపర్ అన్న, నీకేం తెలుసు? ఎప్పుడైనా మా ఆంటీ చెప్పిన రివ్యూలు, మా ఆంటీ చెప్పిన ఏదైనా పొలిటికల్ విషయాల గురించి అయినా సరే నువ్వు సరిగ్గా అనలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే అంత బాగా చెప్తుంది ఆంటీ. తర్వాత మనం మనకు తెలిసిందే కదా మన గురించి, మనం వేసుకుంటాం.